ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, మరొకసారి ఈ విధంగా మీ ముందుకు రావటానికి ప్రధానమైన కారణం, బైబిల్ ప్రశ్నించబడుతున్న ఈ రోజుల్లో ఎంతోమంది చరిత్రపైన అవగాహన లేకుండా, బైబిల్ అనేది సరిగా చదువుకోకుండా, అందులో ఉన్న ఒకటి రెండు వచనాలను తీసుకొని వాళ్ళకు అర్థం కాని వాటిని ప్రశ్నలుగా మలచి బైబిల్లో తప్పులున్నాయి అని మాట్లాడుతున్నారు. నిజానికి బైబిల్లో తప్పులు లేవు. చదువుతున్న మీలో ఎన్నో తుప్పులు ఉన్నాయి కనుక మీరు తుప్పు పట్టున్నారు కాబట్టి బైబిల్ అనేది చదువుతున్నప్పుడు ఆ తుప్పు బైబిల్లో ఉన్న ఆ వచనాన్ని తప్పుగానే ఆలోచిస్తుంది. మతం అనే తుప్పును పక్కన పెట్టి మానవత్వంతో బైబిల్ చదివినప్పుడు ప్రశ్న కాదు కదా, నిజానికి నువ్వే బైబిల్ని ప్రకటించేవాడిగా మారిపోతావు. ఇది ఇలా పక్కన పెడితే, బైబిల్ మీద క్రైస్తవ్యంలో ఎంతోమందికి మంచి అవగాహన, మంచి పట్టు ఉంది. ఎలాంటి వారు ప్రశ్నలు అడిగినా సరే వాటికి సమాధానాలు చెప్పగలరు. కానీ చరిత్ర విషయానికి వస్తే చాలా కొద్ది మంది వారికి మాత్రమే బైబిల్పై వస్తున్న ఆ ఆందోళనలు, ఆ అనుమానాలకు సమాధానాలు ఇవ్వలేకపోతున్నారు. చరిత్ర అనేది కూడా నిజంగా అంత ప్రాముఖ్యమా అంటే అవును. బైబిల్ ప్రశ్నించబడుతున్న ఈ రోజుల్లో చరిత్రను తెలుసుకొని బైబిల్ని నిరూపించటానికి చరిత్రలో ఉన్న ఎన్నో సత్యాలను మనం బయట పెడితేనే తప్ప ఈరోజు బైబిల్ని కానీ యేసుక్రీస్తుని కానీ దూషించకుండా ఉండరు. చరిత్రను మనము తెలియజేసినప్పుడే బైబిల్ ఎంత నిజమైన సత్యగ్రంథమో దానికి సంబంధిత ఆధారాలను చరిత్రలో నుంచి బయటపెట్టినప్పుడు చాలామంది అనుమానాలు నివృత్తి అవ్వటం ద్వారా మెదడులో ఉన్న తప్పుడు అభిప్రాయాలను తీసివేసుకొని బైబిల్ని మంచి అవగాహన తెచ్చుకొని మరి చదువుతూ క్రైస్తవ్యంలో ఉన్నవారు కూడా జ్ఞానంలో అభివృద్ధి పొందగలరు అనే ఉద్దేశంతో ఎవడో అడిగిన ప్రశ్నలు తీసుకొచ్చి మీ ముందు చెప్పాలని కాదు, కానీ నిజానికి క్రైస్తవుల్లోనే ఇలాంటి ప్రశ్నలు ఉంటాయి. చాలామందికి బైబిల్ తెలిసినంతగా చరిత్ర తెలియదు కనుక చాలామంది చదువుకోని వారు కూడా ఉంటారు. కాబట్టి అలా చదువుకోని వారి కోసము బైబిల్ ఎంత నిజమైన చరిత్ర గ్రంథము అని చెప్పటానికి వారికి లేని ఆ అవగాహనను బట్టి అనుమానితంగానే ఈ ప్రశ్నలన్నీ ఉంటాయి. కనుక ఒకడేసిన ఈ ప్రశ్న మనకు చాలా ఉపయోగపడుతుంది. నిజానికి ఆ పెద్ద ఆయన అడిగినటువంటి ఆ ప్రశ్న వ్యంగ్యంగా ఉన్నా సరే క్రైస్తవ్యంలో ఉన్న వారికి మాత్రం అది చాలా అవసరం. రేపొద్దున ఎప్పుడైనా కనబడ్డాడు అనుకోండి, ఈ చరిత్రతో తుప్పు దులిపేయండి అంతే. మరి ఆయనకి నిజానికి ఆయనకి ఏ చరిత్ర తెలియదు, అసలు చదువుకోలేదు అనుకుంటా నాకు తెలిసి. చదువుకోని ప్రతివాడు బైబిల్ మీద పడి ఏడవటమే. సరే, ఆయన అడిగిన ప్రశ్న ఏంటి, ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏంటి అన్నప్పుడు,
అలాగే లేనుని మనం ఏంటి వ్యతిరేకిస్తాం సార్? యేసు అనేవాడు ఉన్నాడని నువ్వు నిరూపించు.
క్రిస్టియానిటీలో కానీ ప్రపంచమంతటా ఎన్నో కోట్ల మంది అనుసరిస్తున్న, ఎన్నో కోట్ల మందికి స్ఫూర్తిదాయకంగా ఉన్న యేసుక్రీస్తుల వారిని ఆయన ఈ భూమి మీద పుట్టలేదు అని, అసలు ఆయన చరిత్రలో లేడు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నిజానికి ఇరవయవ శతాబ్దంలో పుట్టిన ఇలాంటి మూర్ఖులందరూ మొదటి శతాబ్దంలో ఉన్న యేసుక్రీస్తుల వారి గురించి మాట్లాడటం చూస్తుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడున్న నువ్వు కనీసం చరిత్ర తెలిసిన వాడవైతే ఆ మాట అనవు నువ్వు. నిజానికి చరిత్రపరంగా మాట్లాడితే మాత్రం మా నుంచి చాలా అనుమానాలు రేకెత్తాల్సి వస్తుంది. మరి అలాంటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. క్రిస్టియానిటీలో ఉన్న యేసు పైన ఉన్నటువంటి ఆ చరిత్రపరమైన అనుమానాన్ని ఈరోజు మనందరం నివృత్తి చేసుకుందాం. జ్ఞానం విషయంలో అభివృద్ధి పొంది ఎవరికి కావలసిన సమాధానాన్ని వారికి ఇచ్చి పడేద్దాం. యేసుక్రీస్తుల వారు నిజంగా చరిత్రలో లేడా? మీకు అందరికీ తెలుసు, నేను కూడా చాలామంది దగ్గర అడిగాను. అందరూ ఏమంటారంటే యేసుక్రీస్తు వారు ఎందుకు లేరు, ఆయన ఉంటే ఇజ్రాయేల్ ఉంది కదా, ఆయన ఉన్నందుకే అవన్నీ ఉన్నాయి కదా, బైబిల్లో రాయబడిన ప్రాంతాలు ఉన్నాయి కదా అంటారు. నిజానికి అది కరెక్టే, కానీ అంతకు మించి డెప్త్గా ఆలోచించాలి, చరిత్ర ఆధారాలు చూపించాలి. ఆ రోజుల్లో ఉన్న చరిత్రకారులు ఎంతోమంది యేసు గురించి రాశారా అంటే రాశారు. ఇప్పుడు వాటన్నిటిని మనం వాళ్ళు ఏంటి, ఏం రాశారు, వాళ్ళ చరిత్ర గ్రంథాలు ఏంటి అన్నీ చెప్పాలి. అలాంటప్పుడే సైలెంట్గా చరిత్ర చదువుకొని నోరు మూసుకుంటారు. కాబట్టి చరిత్రలో యేసు గురించి ఎవరైనా రాశారా అంటే ఇప్పటికే మీరు చాలామందికి తెలుసుండొచ్చు. ఫ్లేవియస్ జోసెఫస్ అనే వ్యక్తి రాసినటువంటి ఆయన ఒక రెండు గ్రంథాలను రాశాడు. The war of juice అని, the antiquities of juice అని రెండు పుస్తకాలు రాసినాడు ఆయన. అయితే యాంటిక్విటీ ఆఫ్ జ్యూస్లో ఆయన యేసు గురించి ప్రస్తావించాడు. ఓకే, ఇక్కడ వరకు దాన్ని పక్కన పెడితే ఆయనతో పాటు టాసిటస్ అనే వ్యక్తి కూడా యేసు గురించి ఆయన ప్రస్తావించాడు. టాసిటస్ కానీ, ఫ్లేవియస్ జోసెఫస్ కానీ, పోంటి ఫిలాత్ కూడా ఆయన ఆయన ఒక ఒక రచన ఉన్నట్టుగా ఉంది. ఆయన మొదట గ్రీకులో ఆ రచన వ్రాయబడినట్టుగా ఉంది. అందులో కూడా ఆయన ఆ యేసు గురించి ప్రస్తావించాడు. మరలా the younger Pliny అనే వ్యక్తి, ఆయన కూడా రోమన్ గవర్నర్ అనమాట. ఆయన కూడా యేసు గురించి ప్రస్తావించాడు. ఇక నలుగురు గురించి మనం మాట్లాడుకుందాం. వీరితో పాటు లూసియన్ అనే ఒక వ్యక్తి కూడా యేసు గురించి ప్రస్తావించాడు. కానీ ఆయన ఆయనకున్నటువంటి ఒక పేరేంటంటే వ్యంగ్య చరిత్రకారుడు. ఆయన కూడా మొదటి శతాబ్దానికి చెందిన వ్యక్తే. I mean triple one అనుకుంటా, triple one to one one two అంటే మొదటి శతాబ్దానికి చెందిన వ్యక్తే, మొదటి వందేళ్లలో ఉన్న వ్యక్తే. ఆయన కూడా యేసు గురించి ప్రస్తావించాడు. ఆయన క్రిస్టియానిటీ గురించి రాశారు. ఇక పొంటిఫిలాట్ విషయానికి వస్తే ఆయన చేసినటువంటి తీర్పు, మరలా ఆయన యేసును సిలువ వేసిన తర్వాత పైన ఒక బోర్డు పెడతారు కదా, బైబిల్లో కూడా ఆ విషయం రాయబడి ఉంటుంది. ఆ బోర్డు మీద యూదుల రాజు అన్న రా అనే మాట రాసి ఉంటుంది. అది రాయించింది కూడా పొంటిఫిలాత్. అంటే ఆ చరిత్ర అంతా కూడా మనకు తెలుసు. అక్కడ ఆ బోర్డు మీద వ్రాయబడిన విషయాన్ని కానీ, ఆయనకిచ్చినటువంటి ఆ తీర్పును, ఆయన లేచిన పునరుత్థానం అనే విషయాన్ని కూడా పొంటిఫిలాత్ అనే వ్యక్తి చెప్పినట్టుగా ఆధారాలు ఉన్నాయి. సరే, నేను అక్కడి వరకు వెళ్ళను, కానీ మామూలుగానే మనకు తెలిసిన వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. ఫ్లేవియస్ జోసెఫస్ గురించి మీ అందరికీ తెలుసు. ఆయన రాసిన రచనల గురించి కూడా ఆల్మోస్ట్ తెలిసే ఉండొచ్చు. కానీ నేను ఆయన చరిత్రలో ఉన్నాడు అనటానికి సింపుల్ ఆధారాలతో మాత్రం వెళ్తాను. సింపుల్ ఆధారాలు ఎలా అంటే, కాలం కాలం గురించి మనందరికీ తెలుసు. ఈ కాలంలో కూడా చాలామంది ఏమంటారంటే, యేసు లేడండి ఇప్పుడు కాలానికి, సామాన్య శకము ముందు, సామాన్య శకం తర్వాత. ఏ అవేవి నమ్మకండి అసలు. వాళ్ళు పెద్ద గొట్టంగాళ్ళు, ఏది తెలియదు పాపం మాట్లాడతారు. మీరు సోషల్లో కానివ్వండి, చాలా చరిత్రలో క్రీస్తు పేరు వాడనిదే ఆయన డేట్ ఆఫ్ బర్త్ అది మొదటి శతాబ్దానికి కాలానికి అనుగుణంగా ఆయన లేనిదే కాలం లెక్కించబడదు. అలాంటప్పుడు సామాన్య శకమని నువ్వు పెట్టుకున్నంత మాత్రాన చరిత్ర ఒప్పుకుంటుందా? ఇప్పుడు ఎవడు వాడట్లేదంటే ఇప్పుడు అందరు నీలా గొట్టంగాలు తయారయ్యారు కాబట్టి ఎవడు వాడడు. చరిత్ర చదువుకుంటున్నప్పుడు కానీ, పాఠశాలలో ఉన్న విషయాలను ఆలోచిస్తున్నప్పుడు కూడా చాలా వరకు క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనే పదాలే ఉపయోగించారు. ఇండస్ సివిలైజేషన్ అన్న మన భారతదేశపు సింధు నాగరికత, హరప్ప నాగరికత అనబడిన వాటిని చదవాలన్నా కూడా క్రీస్తు పూర్వం ఎంతలో అనే లెక్కకే వస్తుంది తప్ప సామాన్య శకం అనరయ్యా. తెలుసుకో ఫస్ట్. అంటే ఇప్పుడు కాలం అనేది చాలా ముఖ్యం. నిజానికి ఆయన ఉన్నాడా అనంటే ఉంటేనే కాలానికి అనుగుణంగా ఆయనను కాలాధిపతిగా పెడతారు.
లెక్కించడానికి ఆయనే సరైన వ్యక్తిగా పెడతారు. లేని వ్యక్తిని తీసుకొచ్చి ఎలా పెడతారు? ఇప్పుడు నేను ఒక ముగ్గురు పేర్లు చెప్తాను. ఇందులో చరిత్రలో ఈయన లేడు అని మీరు ఏమైనా చెప్పగలరా? ఈ కాలం అనేది నిరూపించబడేటప్పుడు, కాలాన్ని కనుక్కునేటప్పుడు క్యాలెండర్ ఇచ్చే సమయంలో ఆయన ఆయన పేరు డెనేషియస్ ఎక్సిక్యూస్ అనుకుంటా. డెనేషియస్ ఎక్సిక్యూస్ అనే వ్యక్తి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఏడీలో, అంటే ఆఫ్టర్ క్రైస్ట్, క్రీస్తు శకం ఐదు వందల యాభైలో ఆయన ఒక క్యాలెండర్ ఇవ్వాలి అనుకున్నాడు. ఆయన ఒక క్యాలెండర్ తయారు చేయాలి, కాల ఒక క్యాలెండర్ని ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎవరిని మధ్యలో పెట్టి కాలాన్ని లెక్కించాలి? ఏదైనా అందరికీ గుర్తుండేలా ఒక మూడు సన్నివేశాలు, ఒక సన్నివేశం కానీ, ఒక చరిత్రకు సంబంధించిన ఒక ప్రముఖమైన వ్యక్తి కానీ, ఒక సన్నివేశమైన ఒక వ్యక్తి అయినా ఎవరినైనా ఒకరిని కాలానికి అనుగుణంగా పెట్టి మనం చరిత్రను లెక్కించుకుందాం, మనం ఒక క్యాలెండర్ని తయారు చేసుకుందామని ఆయన ఉద్దేశం. అప్పుడు ఆయన పరిశోధనలు ప్రారంభించాడు. ఏంటి అసలు ఎవరు, ఏంటి అంత ప్రాముఖ్యమైన సంఘటన ఏదైనా ఉందా, అందరికీ గుర్తుండేలా ఏ వ్యక్తి అయినా ఉన్నాడా అని చరిత్రను తిరిగేస్తున్నప్పుడు ఆయనకు ఒక ముగ్గురు వ్యక్తులు మాత్రం కనపడ్డారు. అందులో అలెగ్జాండర్ కనపడ్డాడు, అలెగ్జాండర్ the great ఆయన, నెక్స్ట్ జీసస్ క్రైస్ట్, తర్వాత ఎవరు మన సీజర్ అగస్టస్, సీజర్ చక్రవర్తి. వీళ్ళు కనపడినప్పుడు సన్నివేశాలు అయితే వాళ్ళకి ఏమీ దొరకలేదు, సన్నివేశాలు అయితే ఏమీ దొరకలేదు కనుక సీజర్ అగస్టస్ కానివ్వండి, అలెగ్జాండర్ the great కానివ్వండి, జీసస్ క్రైస్ట్, ఈ ముగ్గురిని పెట్టి ఎవరైతే మనకు కాలాన్ని లెక్కించడానికి సరిగ్గా సరిపోతారు, అసలైన ప్రముఖుడు, ప్రముఖమైన వ్యక్తి ఎవరు అని ఆలోచించినప్పుడు ఆ సన్నివేశాలన్నింటినీ ఒకసారి ఆలోచిస్తూ అలెగ్జాండర్ the great రక్తం ద్వారా ఆయన చరిత్రకెక్కాడు. ఆయన గ్రేట్గా మారటానికి, ఆయన ఇంత అభివృద్ధిలోకి రావటానికి ఎదుటివారిని చంపి వచ్చాడు అన్నది వారికి అర్థమైపోయింది. తర్వాత సీజర్ అగస్టస్ కూడా సేమ్ అంతే కదా, మా సీజర్ కూడా ఆయన కూడా అంతే, చంపి రక్తపాతంతోనే పైనకి వచ్చాడు. కానీ ఏ రక్తపాతం లేకుండా, ఏ గొడవలు సృష్టించకుండా ప్రేమతో పైకొచ్చిన వ్యక్తి యేసుక్రీస్తు అని ఆయనను చరిత్రకు కాలానికి మధ్యవర్తిగా ఎన్నుకొని క్యాలెండర్ని పుట్టించారు. ఆయన పేరు మళ్ళీ చెప్తున్నాను, డినేషియస్ ఎక్సిగ్యూస్, రోమన్ స్కాలర్. ఆయన ఒక థియాలజియన్. మీరు ఆయన్ని, ఆయన చరిత్ర మీరు చదువుకోండి కావాలంటే, ఆయన ఎలా క్యాలెండర్ని ఇచ్చారో ఏంటి అని చూసుకో. లేని వ్యక్తిని తీసుకొచ్చి ఎలా ఆయన కాలంలో మధ్యవర్తిగా పెడతాడు? క్యాలెండర్ ఎలా వస్తుంది? ఎలా ఈరోజు యేసుక్రీస్తుల వారి ఆ పుట్టుకను, ఆయన ఉన్న కాలాన్ని తీసేస్తే నీ రెజ్యూమ్ని పూర్తి చేయగలవా? నీ బయోడేటాని పూర్తి చేయగలవా? నీ బర్త్డేని గుర్తుపెట్టుకోగలవా? ఏది అవదు.
అందుకని ఆయన చాలా ప్రముఖమైన వ్యక్తి. ఆయన చరిత్రలో లేడు అని అన్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది మాట. చాలా నవ్వు వచ్చేస్తుంది అనమాట. అంటే ఏంటి, ఆయననే చరిత్రలో లేడు అని కనీసం బర్త్డే డేట్ కూడా వేసుకోలేడు ఈయన, చరి ఆయన లేడు అంటే. కాబట్టి ఆయన కాలం గురించి మొదట తెలుసుకోండి. ఆయన గురించి రాసిన వ్యక్తుల గురించి కూడా మీకు ముందే చెప్పాను, కావాలంటే ఆల చరిత్రను కూడా తిరిగేసుకోండి. లేకపోతే కాలానికి మధ్యలో ఎందుకు పెడతారు? అలెగ్జాండర్ the great ఉన్నాడు, ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి. సీజర్ ఉన్నాడు, ఆయన కూడా అందరికీ తెలిసిన వ్యక్తి. వీళ్ళు ఉన్నప్పటికీ మధ్యలో యేసుక్రీస్తుల వారిని తీసుకొని మధ్యవర్తిగా కాలానికి ఆయనను పెట్టారు అంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో అన్న విషయం మీకు తెలియాలి ఫస్ట్. స్వామి వివేకానంద ఆయన గురించి మాట్లాడాడు, గాంధీజీ ఆయన గురించి మాట్లాడాడు, మదర్ తెరిసా కానీ ఇంకా ఎంతోమంది ఆయన గురించి మాట్లాడారు. ఈరోజు వచ్చి నువ్వు ఆయన చరిత్రలో లేడు అని అంటున్నావంటే మరి నీకు ఇవన్నీ తెలియవు అన్నమాట. సరిగ్గా చదువుకొని అప్పుడు ఏడు. ఇంకొకటి నేనేమంటాడంటే మీరు చూడండి ఒకసారి, మీరు ఈ వీడియో కూడా చూడండి.
మొన్న రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు ఏంటి ఏంటి ఎక్కడ జరిగింది?
యేసుక్రీస్తు క్రిస్మస్ ఆ, చేసుకోరు ఇక్కడ కూడా.
ఎక్కడెక్కడ చేశారు, అక్కర్లేదు. ఎక్కడ చేస్తే మక్కిలు ఎరగొడతామని చెప్పారు.
ఇజ్రాయెల్లో లేదా?
పుట్టిన చోట పుట్టినరోజు లేదు, ఓసారి నెట్లోకి వెళ్ళి కొట్టుకోవాలి.
ఉమ్.
ఓకే.
ఈయనేమన్నాడు? యేసుక్రీస్తుల వారు ఆయన పుట్టలేదు. ఒకవేళ పుట్టుంటే ఆయన పుట్టిన చోటనే ఆయన బర్త్డే జరుపుకోరు. డిసెంబర్ ట్వంటీ ఫైవ్ తెలుసు కదండి అందరికీ క్రిస్మస్ పండుగ, అది ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈయన ఏమంటున్నాడు? ఆయన పుట్టిన చోటే క్రిస్మస్ జరుపుకోరు అంటున్నాడు. ఒకవేళ ఎవరైనా జరుపుకున్నారనుకోండి, ఏమన్నాడు? జైలు శిక్షలు లేదా పగిలిపోద్ది ఏదో మాట అన్నాడు. అంటే క్రిస్మస్ జరుపుకుంటే అది నేరం అన్నట్టుగా ఆయన చెప్పాడు. నిజానికి క్రిస్మస్ జరుపుకోవటం అనే విషయానికి వస్తే ఇజ్రాయేల్కి పెద్దగా ఉన్న ఆ ప్రముఖుడు ఏం చెప్తున్నాడో ఒకసారి మీరు వినండి.
Dear Christian friends, as you gather with your family and friends this Christmas, I wish the Christian community in Israel and around the world blessings for a Merry Christmas from the Holy Land. From Jerusalem, city of peace, I wish you a Merry Christmas and a happy
తెలియకుండా ఎలా తాత నువ్వు మాట్లాడతావు? ఆయన ఏమంటున్నాడు? క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పి అందరూ ఘనంగా జరుపుకోవాలని ఆయన ఆర్డర్ పాస్ చేస్తున్నాడు. పాపం నీకు ఇంగ్లీష్ అర్థం కాదేమో కదూ? యా యా అవును తాత, నిజమే. నీకు ఇంకా ఆధారం కావాలంటే ఇజ్రాయెల్కు సంబంధించిన టూరిజం ఒక వెబ్సైట్ ఉంటుంది, టూరిస్ట్ ఆఫ్ ఇజ్రాయెల్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. దాన్ని నువ్వు తీసుకో కావాలంటే, దాన్ని నువ్వు చదువుకో. తర్వాత మీ అందరూ చదువుకోండి. టూరిస్ట్ ఆఫ్ ఇజ్రాయెల్కి సంబంధించిన దాంట్లో క్రిస్మస్ను జరుపుకోవటానికి ప్రత్యేకంగా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తారు. వెళ్ళటానికి కూడా అనుమతి ఉంది అక్కడ జరుపుకోవటానికి. ఇంతకంటే ఏం కావాలి తాత నీకు?
ఆయన పుట్టిన చోట ఆయన బర్త్డే జరుపుకోరా? ప్రపంచ దేశాల నుంచి టూరిజంకి వచ్చి మరీ జరుపుకుంటున్నారు అక్కడే. అక్కడ ఉన్న వాళ్ళు జరుపుకోరంటే ఆర్డర్ పాస్ చేశాడు ఆయన, జరుపుకోండి అని. నీకేం కావాలి ఇంతకు మించి? చరిత్ర తెలియకుండా ఏమీ మాట్లాడకండి. నిజానికి ఈయన ఒక మాట అన్నాడు, బాగా గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఒకసారి వినండి.
హిందూగా జీవిస్తాను. నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, మన దేశం సెక్యులర్ దేశం, రైట్?
మనిషిగా గెలవక్కర్లేదు.
అంటే ఏంటి సార్?
నేను చెప్తాను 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 అది ఒక్క మాట.
నేను ఈ బూతులు నేను వినలేను. ప్రూవ్ అయితే మాట్లాడాలి.
లేదు లేదు.
మరి చెన్నారెడ్డి మన సీఎం అంటే ఒప్పుకుంటారా?
ఆ, ఆ.
ఒప్పుకోం.
ఇవి కాదు, రేవంత్ రెడ్డి సీఎం.
ఇప్పుడు కాదు. ఆ, అవును.
అలా నిజాలు మాట.
అంటే మన రాజ్ మన రాజ్య
సెక్యులరిజం అనేది ఒక భ్రమ. It's a disease only attacks Hindus అంతే.
మన రాజ్యాంగంలో ఆ,
తొక్క తొక్క సార్.
సెక్యులరిజం అనేది బూతు పదం అన్నాడు. సెక్యులరిజం అనే పదం వాడకండి. రాజ్యాంగం అంటే దాన్ని ఒక బూతుగా, ఒక రాజ్యాంగాన్ని దూషించే విధంగా మాట్లాడుతున్నాడు. వేస్ట్ అన్నట్టుగా రాజ్యాంగం. ఆ మాటలు మీరు వినండి జాగ్రత్తగా. ఆయన మంట అంటున్న మాటలు ఎలా ఉన్నాయో చూసారా? రాజ్యాంగాన్ని తప్పుపడుతున్నారు, రాజ్యాంగాన్ని విమర్శిస్తున్నాడు, రాజ్యాంగంలో ఉన్న చట్టాలను విమర్శిస్తున్నాడు. ఏమంటే ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ మధ్యలో, ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ నైన్టీన్ ఆ మధ్యలో సమానత్వం యొక్క హక్కుల గురించిన ఆర్టికల్స్ ఉంటాయి. వాటిని చదువుకోలేదు తాత నువ్వు ఎప్పుడు? ఈయన ఏమంటాడంటే సెక్యులరిజం అనేది బూత్ పదం అంటాడు. సెక్యులరిజం గురించి నీకు తెలుసా తాత? ఫస్ట్ సెక్యులరిజం అనే మాట బూత్ పదం అంటున్నావు కదా, నీకు తెలుసా ఆ పదం గురించి? నువ్వు అన్నట్టుగా సెక్యులరిజం అంటే మతాలను ప్రేమించటం, మతాలను ప్రేమించటం అనగానే ఈరోజు యేసుక్రీస్తుని నమ్ముకున్న నేను, యేసుక్రీస్తుని నమ్ముకున్న ఎంతోమంది ముస్లిమ్స్ వాళ్ళ దేవుడిని నమ్ముకున్న వాళ్ళు, హైందవులు వాళ్ళ దేవుడిని నమ్ముకున్న వాళ్ళు మరొక మతంలో ఉన్నదాన్ని అభిమానిస్తూ దానిలోకి చేరిపోయేటట్టుగా వాళ్ళకు అనుగుణంగా మారిపోవాలా? అది సెక్యులరిజమా? ఎవడు చెప్పాడు తాత నీకు? మీకు మళ్ళీ చెప్తాను బాగా అర్థమయ్యేటట్టు. క్రిస్టియానిటీలో ఉన్నవాడు హైందత్వంలోనికి వెళ్ళి ప్రసాదం తినాలట, వాళ్ళతో పాటు విగ్రహాలకు మొక్కాలట. అంటే ఇది ఇది సెక్యులరిజం. అలాగే ఎవరు మన ముస్లిమ్స్ అన్నవారు కూడా మీతో మాకు స్నేహం ముఖ్యమని వాళ్ళతో పాటు కలిసిపోవాలంట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తుకు చేయగొట్టారనుకోండి, మనం వాళ్ళ దేవుళ్ళకి చేయగొట్టాలట. ఇదా సెక్యులరిజం అంటే? ఎవడు చెప్పాడు నీకు ఇది సెక్యులరిజం అని? అసలు సెక్యులరిజం అనే ఆ పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఎవరు పుట్టించారు, అసలు ఆ మాటకున్న అర్థం ఏంటి అన్న సంగతి నీకు తెలుసా? తెలీదు. ఊరికే మాట్లాడేయటం. నీకు లాస్ట్లో ఉంది, అసలు కౌంటర్ లాస్ట్లో ఉంది నీకు.
సెక్యులరిజం అనే సెక్యులరిజం అనే పదాన్ని జార్జ్ జేకబ్ హోలియోక్ అనే వ్యక్తి పద్దెనిమిది వందల పదిహేడులో ఈయన జన్మించాడు. పంతొమ్మిది వందల ఆరులో ఈయన మరణించాడు. అయితే ఇతను ఒక బ్రిటిష్ రచయిత. ఇతడి రచనలోనే సెక్యులరిజం అనే పదాన్ని కూడా ఈయన ఉపయోగించి ఒక రచనను ఆయన మొదటిగా సెక్యులరిజం అనే పదాన్ని కనిపెట్టినట్టుగా ఈయనను పేర్కొన్నారు. అసలు సెక్యులరిజం అని అంటే ఏంటి అని ఈ ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడు? అసలు ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడు? సెక్యులరిజం అనే మాటకు అర్థం ఏంటి అనే విషయాన్ని ఈ వ్యక్తి ఏం చెబుతున్నాడు అని నీకు తెలిసి చెప్పే కంటే ముందు ఈ వ్యక్తి ఎలా ఉన్నాడో ఫస్ట్ చూడు. ఈ వ్యక్తి ఎలా ఉన్నాడో చూడు. నీకు కావాలంటే స్క్రీన్ మీద కూడా వేస్తాను. ఆయన మొదటిగా కనిపెట్టాడు అనటానికి ఆయన ప్రబోధనలో ఆయన ఇచ్చినటువంటి ఆ సెక్యులరిజం అనే పదానికి అర్థం ఏంటో ఆయన చెప్తూ అంటున్నాడు. సెక్యులరిజం అనే పదం ప్రభుత్వానికి సంబంధించింది, ప్రజలకు కూడా సంబంధించింది, అందరూ మానవత్వంతో ఉన్నారు అని చెప్పటానికి సంబంధించింది తప్ప సెక్యులరిజం అంటే మతం ఏమండి మతాన్ని అభిమానించి వాళ్ళతో పాటు కలిసిపోవడం ఇది కాదు సెక్యులరిజం అంటే. మా మతాలను లేదా ఎవరి మతాలను వారు ఆరాధిస్తూ, అభిమానిస్తూ, ప్రేమిస్తూ ఎదుటి వారి మతాలను మతాలను కాదు ఎదుటి వ్యక్తులను గౌరవించాలి. ఏ మతంలో ఉన్నవాడైనా సరే మతానికి అంటుకట్టకూడదు. సెక్యులరిజం అంటే మనిషిని ప్రేమించాలి, మానవత్వంతో అందరినీ సమానంగా చూడాలి. ప్రభుత్వం అన్నది కూడా మతం పేరిట ఒక మతానికి మంచి చేసి మరొక మతానికి కీడు చేసే అభిప్రాయం ఉందనుకోండి, సెక్యులరిజానికి వాళ్ళు కూడా తప్పు త్రోవ పట్టిస్తున్నారు. వాళ్ళు సెక్యులరిజం పాటించట్లేదు. అంటే ఈ మాటను బట్టి మనకు ఏమర్థమవుతుంది? సెక్యులరిజం అంటే మనుషులను మనుషులుగా చూస్తూ మానవత్వంతో మెలగటం. మతాలకు సంబంధించింది కాదు తాత ఈ పదం. ఇది రాజకీయానికి మతాలు అనేది అన్నిటి మీద ఒకే అభిప్రాయం కలిగి ఉండాలి అని రాజకీయానికి ఇస్తున్నటువంటి సెక్యులరిజం అనే ఈ పదానికి అర్థం అది. సరే, ఇంతవరకు దీన్ని పక్కన పెట్టి ఇంకా దీనికి డెప్త్గా ఉంది, నేను అంతవరకు వెళ్ళను. ఈయన పద్దెనిమిది వందల నలభై ఆరులో అనుకుంటా ఈయన ఈ పదాన్ని ప్రబోధించాడు. తర్వాత అదంతా స్వతంత్రంగా మారింది. ఇది మనిషి యొక్క మనిషి మానవత్వంతో ఉండాలి అని చెప్పటానికి ఒక పదం. ఈయన మళ్ళీ ఒక మాట అన్నాడు కదా, రాజ్యాంగాన్ని, ఇప్పుడు ఉంటుంది అసలైనది, రాజ్యాంగాన్ని అన్నాడు కదా. ఏంటి నువ్వు రాజ్యాంగాన్ని గౌరవించావు? భారతదేశంలో ఉండి కూడా రాజ్యాంగాన్ని గౌరవించట్లేదు అంటే నీ అంత మూర్ఖుడు, నీ అంత దోష ఏమంటే దేశద్రోహి ఇంకెవడు ఉండడనమాట. రాజ్యాంగాన్ని నువ్వు వ్యతిరేకిస్తావా? రాజ్యాంగాన్ని నువ్వు దూషిస్తావా? భారతీయ శిక్షా స్మృతి ప్రకారం I P C section one twenty four A ప్రకారం నిన్ను జైల్లో వేసి పడదొబ్బాలంతే. నేను నిన్ను జైల్లో వేసి పడేయాలి. మరి నువ్వు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడతావా?
రాజ్యాంగం అనేది సెక్యులరిజం అంటే అందరికీ సమానమైన హక్కులు ఉన్నాయని చెప్పేది. ఒకప్పుడు ఈ దేశంలో జరిగినటువంటి దారుణాలను చెయ్యకుండా ఈరోజు కులాల పేరిట వివక్షలు చూపకూడదు అని, మనిషిని మానవత్వంతో చూడాలి అని పెట్టినటువంటి పదం అది. డెమోక్రటిక్ కంట్రీ మాది. భారతదేశం అనేది లౌకిక రాజ్యం. ఇంత గొప్ప రాజ్యాన్ని నువ్వు ఇలా పాడు చేస్తున్నావు ఏంటి అసలు? నిజానికి మేధావులైన వారు ఆలోచించండి, ఇది తప్ప కాదా? అంటే సెక్షన్స్ కూడా ఇతను వ్యతిరేకమై, ఆర్టికల్స్కి ఇతను వ్యతిరేకమై, రాజ్యాంగాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాడు అంటే ఇతను కదా అసలైన దేశద్రోహి. రాజ్యాంగాన్ని ద్వేషిస్తే, రాజ్యాంగాన్ని విమర్శిస్తే పరిణామం ఏంటో కూడా మీరు కావాలంటే అన్నీ చెక్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పిన ఆ సెక్షన్ ఉంటుందో లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, మీ మతాన్ని నువ్వు ప్రేమిస్తూ, నీ మతాన్ని నువ్వు ప్రచారం చేసుకుంటూ, ఎదుటి మతాన్ని దూషించకుండా, ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా మనిషిని మనిషిగా చూడటం నేర్చుకో. మతం పేరిట మనిషిని చూడటం కాదు. క్రైస్తవుడని తెలియగానే అతని మీద మరొక దృష్టి పెట్టడం ఎందుకు ఇవన్నీ? ఎవరైనా సరే, హైందవులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, జైనులైనా, బౌద్ధులైనా, ఎవరైనా సరే మనిషిని మనిషినిగానే చూడండి, మానవత్వంతో చూడండి. ఇదంతా లౌకిక రాజ్యం. ఈ దేశంలో మనమంతా మనుషులుగా మెలగాలి తప్ప మతాల పేరిట కొట్టుకోకూడదు. అలా కొట్టుకునేటట్టయితే ఈరోజు స్వాతంత్రం మనకు వచ్చేది కాదు. ఎంత మంచిగా భారతదేశం మంచి స్వేచ్ఛగా ఉంది అంటే కారణం ఒకనాడు పెట్టినటువంటి ఆ ప్రాణాలు ఈరోజు మనకి విలువనిచ్చాయి, ఈ స్వతంత్రాన్ని ఇచ్చాయి. అన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. ఒకప్పుడు అంబేద్కర్ పోరాడిన విధానం చూస్తే అసలు ఆయన మీరు చూపించిన వివక్షకు ఎంత వ్యతిరేకంగా మారాడాయన. నేను పుట్టింది హిందుత్వంలో కానీ చచ్చిపోయేటప్పుడు హిందుత్వంలో అస్సలు చచ్చిపోను అన్నాడు ఆయన. అందుకని మతాన్ని మారిపోయాడు. ఏంటి మరి ఇదంతా? ఆయన ముసాయిదా అనే ఒక కమిటీని ఆయన చేసుకొని రాజ్యాంగాన్ని కష్టపడి ఎన్నిసార్లు ఎంతోమంది వ్యక్తుల చేత ఎన్నోసార్లు కూర్చొని ఆలోచించి ఎన్నోసార్లు సవరణలు జరుపుకొని మంచి నిర్దిష్టమైన హక్కులను మనందరికీ అందజేసిన ఈ రాజ్యాంగాన్ని నువ్వు దూషిస్తున్నావు, అంతమంది వ్యక్తులను నువ్వు తప్పుపడుతున్నావు అంటే నువ్వు కాక ఇంకెవరు దేశద్రోహి? కనుక జాగ్రత్తగా ఇలాంటి మాటలు మాట్లాడకుండా, నువ్వు అసలు జైలుకు వెళ్ళాలని నే నేనైతే ఏం కోరుకోవట్లేదు. చాలా మంచిగా ఉండాలి, మంచి మనసుతో మారాలి. నువ్వు కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నీ మతాన్ని నువ్వు ప్రచారం చేసుకుంటూ నీ మతంలో ఉన్న నీతిని చెప్పుకుంటూ నువ్వు మంచిగా బ్రతకాలి, అంతే. ఇంతకు మించి నేను ఆ మతాన్ని దూషిస్తాను, ఈ మతాన్ని దూషిస్తానంటే చరిత్ర తెలుసుకొని మాత్రమే మాట్లాడు. నోటికొచ్చినట్టు మాట్లాడావనుకో, చరిత్రలు ఎన్నో ఉన్నాయి. నీకు తెలియకుండా మాట్లాడితే ఏదో ఒకరోజు ఎవడో ఒకడు వస్తాడు, మాట్లాడతాడు, సైలెంట్ చేస్తాడు. ఇప్పటికీ మీకున్న పరువు అంతా కూడా గంగలో కలిసిపోతుంది. మరి జాగ్రత్తగా అలాంటి ఆలోచనల వైపుకు వెళ్లకుండా ఉండాలని నేను కోరుతున్నాను.